హాయ్ అండి, నేను బాగుండాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు కొరమేలు చేప తెప్పించా. కొరమేలు చేప వండుతాయి ఈరోజు మామిడికాయ వేసి. ఇగో ఎప్పుడు చూపించే మసాలా దినుసులే: పెద్దలుపాయి, మెంతులు, 2 ఆలుకాయలు, చిన్నులపాయలు, అల్లం, ఒక కొబ్బరి ముక్క, ధనియాలు, జీలకర్ర, ఆవాలు. మిక్సీకి వేసుకొత్తా, మిక్సీకి వేసుకుని వస్తా. మిక్సీ పట్టుకొచ్చాను అండి. మిక్సీ పట్టుకొచ్చాను, అయిపోయింది. మామిడికాయ కోసుకుందాం. పసుపు వేసుకుందాం. ఉప్పు వేసుకుందాం. 3 చిన్న స్పూన్లు కారం వేసుకుందాం. 3 స్పూన్లు. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం. చూడాల, ఇందులో జనపాయ పక్కన పెట్టుకుందాం. బాగా ఉప్పు కారం కలిసేటట్టు కలుపుకోవాలి.
చింతపండు పిసుకు పోసుకుందాం. ఇంకా చింతపండు నానబెట్టుకున్నాను ముందుగానే. చూసి పోసుకుందాం. ముందు కదిలించుకోవాలట. కదిలించుకుంటే ముక్కలకు కూడా పులుసు పట్టిద్ది. కదిలీలేదు అడుగంటిద్ది స్టవ్ మీద పెట్టినప్పుడు. చాలు, కొంచెం వేసుకుందాం. కొంచెం పులుసు ఉండాలి కదా, కొంచెం వేసుకుందాం. ఇక చాలు, స్టవ్ మీద పెట్టుకుందాం. చేయి కడుక్కోవచ్చు. స్టవ్ మీద పెట్టాను. మూత పెట్టి ఐలో పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం.
ఇంకా టైం పడుతుంది. ఇంకొక 5 నిమిషాలు అట్టు పెట్టుకుందాం. కదిలిస్తుంది. చూద్దాం. టీ పోసుకుందాం. జనపాయ తీసుకున్నాం కండి, జనపాయ వేసుకుందాం. కొత్తిమీర వేసుకుందాం. ఒక 2 నిమిషాలు ఉంచుకుని ఆఫ్ చేసుకుందాం. 2 నిమిషాలు పెట్టుకో. కొత్తిమీర వేసాం కదా, అయిపోయింది, ఉడికిపోయింది. అన్నం కూడా చూసుకుందాం.
ఉడికింది. ఆ మాత్రం పులుసు ఉండాలి చిక్కగా. చేపల కూర కొంచెం పులుసు ఉంటేనే బాగుంటుంది, ఎగిరిపోతే బాగోదు. సరే ఆపేసుకుందాం. స్టవ్ బంద్ చేసుకుంటున్నా. ఇక అన్నం గంజి ఉంచుకుంటా. తిని చూద్దాం ఎట్టుందో. పుల్ల పుల్లగా మామిడికాయ కూడా వేసుకున్నాం కదా, పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంది కూర. ఇదిగో మామిడికాయ. మామిడికాయ అట్ట కలుపుకొని తింటుంటే కమ్మగా ఉండిద్ది. చాలా బాగుంది. ఇంకా చిన్నపిల్లలకి, చిన్నపిల్లలు పసిపిల్లలకి అన్నం కలిపి పెట్టేటప్పుడు ఇట్లా చేప ఇటు గుజ్జు తీసి పెట్టుకోకుండా తినరు కదా, మంట పుడుతుంది కదా. చిన్నపిల్లలకి పెట్టేటప్పుడు కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. ఇట్ట వల్ల మన ఓపికగా ముళ్ళు ఒలుచుకోండి. ఒలిచి ముళ్ళు లేవులు ఎక్కువ. కొరమేలు చేప ఇది. అట్ట ఒలిచి ఓపికగా ముళ్ళు లేకుండా బిడ్డలకి ఇటు చేప తీసి ఇటు ఒలిచి అన్నంలో ఎక్కువ వేయండి. చేప ముక్కలు ఎక్కువ కలిపి ఒక గిన్నెలో వేసి కక్క ముళ్ళు తీసేసి ఇటు కలిపి పులుసు తక్కువ కలపండి, ముక్క ఎక్కువ కలపండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళని కూడా తినచ్చు, కమ్మగా ఉండిద్ది. ఇట్ట ఇట్ట అన్నంలో కలిపి చేప పెట్టండి పిల్లలకి, మనం కూడా తినచ్చు పెద్దవాళ్ళని, కమ్మగా ఉండిద్ది. ఇదిగో ఇట్ట ఒలిచి పిల్లలకి పెట్టారంటే పిల్లలు కడుపు నిండా తింటారు, చారు లేకుండా ఎక్కువగా. అన్నం మొత్తం కలిసి కమ్మగా ఉంది. ఇటు పెట్టండి పిల్లలకి, మీరు తినండి అట్ట, బాగుంటుంది. పిల్లల కోసం చూపించాను. పుల్ల పుల్లగా మామిడికాయ ఎంత కమ్మగా ఉందో. ఉడికింది ముక్క కమ్మగా ఉంది, పొడి పొడిలాడుతుంది. కొరమేలు కదా. అట్లా వండుకుని వండుకుని తిని చూడండి, కమ్మగా ఉండిద్ది. ఇంతే, చాలా బాగుంది టేస్ట్గా. మామిడికాయ తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది.